Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి మంచి మంచి చిట్కాలు మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇంక రోజు వీడియోలో ఒక్క చుక్క నీళ్ళు లేకుండా కోడిగుడ్లని అస్సలు నీసు వాసన రాకుండా కొంచెం కూడా చిట్లకుండా ఉడికించుకునే అద్భుతమైన చిట్కా. చాలా సింపుల్ అండి. ఇలా గనక మీరు గుడ్లను ఉడికించుకున్నారంటే అసలు నీసు వాసన అనేది రాదు, పిల్లలు చక్కగా తింటారు, అసలు చిట్లదండి. చూడండి ఎంత సింపులో. ఫస్ట్ దానికంటే ముందుగా గుడ్లను నిల్వ చేసుకునేటప్పుడు ఇలా కడిగి నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి, పాడవకుండా. అవి ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తూ ఉంటారు కదా, వాటిని డైరెక్ట్ అలానే పెట్టేసుకోకుండా ఇలా ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు తెలుసు కదండి, వంట సోడా అంటారు. కొంచెం ఉప్పు, కొంచెం వంట సోడా వేసి ఆ నీళ్ళల్లో గుడ్లను ఒక్క 5 నిమిషాలు అలా ఉంచేసేయండి. 5 నిమిషాల తర్వాత వాటిని తీసి మనం చక్కగా ఉడికించుకోవడము లేదంటే స్టోర్ చేసుకోవడము ఎలా చేసుకున్నా కానీ గుడ్లను తెచ్చుకున్నప్పుడు ఇలా చేసుకొని నిల్వ చేసుకోండి అండి. ఒక్కొక్కసారి ఎక్కువ తెచ్చుకుంటూ ఉంటారు కదా పిల్లలు ఉన్న వాళ్ళు, డైలీ బాయిల్ ఎగ్ ఇస్తూ ఉంటారు కదా పిల్లలకి, అలాంటి వాళ్ళు ఇలా ఎక్కువ తీసుకొచ్చుకొని నిల్వ చేసుకునేటప్పుడు వాటిని ఒక గిన్నెలోకి నీళ్ళు తీసుకొని ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఉంటాయి. అలానే వాటిని ఎక్కడెక్కడో పెట్టి తీసుకొస్తారు కదా, ఆ డౌట్స్ అన్నీ మనకు లేకుండా శుభ్రంగా ఉంటాయండి. ఇలా చేసుకుంటే క్లీన్గా ఉంటాయి కాబట్టి డైరెక్ట్ మనం ఉడికించేసుకోవచ్చు. ఉడికించేటప్పుడు కూడా ఒక్కొక్కసారి చిట్లుతూ ఉంటాయి కాబట్టి పైన ఉండే డస్ట్ అంతా దాని లోపలికి వెళ్ళే ఆస్కారం లేకుండా ఉంటుంది. చూడండి, ఇలా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకున్నా కదా, వీటిని ఇప్పుడు అస్సలు ఒక్క చుక్క కూడా నీళ్ళు వేయకుండా ఉడికించుకుందాము. చూడండి, మీకు చూపిస్తాను, ఒక్క గుడ్డు కూడా చిట్లదండి. అలానే నీసు వాసన అయితే అస్సలు రాదు. అసలు మనం గుడ్లు ఉడికించామా లేదా అన్నట్టు ఫీలింగ్ ఉంటుంది. పిల్లలు కూడా అసలు మారం చేయకుండా చక్కగా చకచకా తినేస్తారు. ఎందుకంటే ఆ నీచు వాసన వల్లనే బాయిల్డ్ ఎగ్ని తినడానికి చాలామంది ఇష్టపడరు కదా. ఇలా కనుక బాయిల్ చేసుకున్నారనుకో అసలు నీసు వాసన ఉండదు. లేదు అప్పుడు కూడా తినడానికి ఇష్టపడని వాళ్ళ కోసం సింపుల్ చిట్కా లాస్ట్లో చెప్తాను, ఎలా చేసిస్తే పిల్లలు ఇష్టంగా తింటారో కూడా. చూసారు కదా, ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లో నీళ్లు పోసాను. నీళ్లు పోసిన తర్వాత దాన్ని తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేశాను. తర్వాత ఇలా చిల్లులు ఉంటాయి కదండి, చిల్లులు గిన్నె, జల్లి గిన్నె ఉంటుంది కదా, జల్లి గిన్నె తీసుకొని మధ్యలో ఒక చిన్న గిన్నె పెట్టేసి దాంట్లో కొంచెం నిమ్మరసం కానీ వెనిగర్ కానీ, నేను వెనిగర్ వేసాను. వెనిగర్ వేసి ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేశాను ఆ గిన్నెలో. అంతే, గుడ్లలో అయితే నీళ్ళు పోయినండి. మీరు చూడండి కావాలంటే ఆ గిన్నె చుట్టూ ఇప్పుడు ఈ గుడ్లను పెడుతున్నాను. ఇలా ఎన్నైనా పెట్టుకోవచ్చు. కింద ఉన్న నీళ్ళ నుంచి వచ్చే ఆవిరితోటి ఈ గుడ్లు అనేవి ఉడుకుతాయండి. అసలు ఒకటి కూడా చిట్లవు, నీసు వాసన అస్సలు రాదు. నీళ్ళల్లో ఎప్పుడు ఉడికించుకోవద్దు. గుడ్లను ఇలా ఉడకబెట్టుకున్నారంటే చాలా బాగుంటాయి. చూడండి, కావాలంటే మీరే చూస్తారు కదా ఎంత చక్కగా ఉడికినాయో, ఒక్కటి కూడా చిట్లకుండా.
మనం మామూలుగా నీళ్ళలో ఉడికించినప్పుడు ఖచ్చితంగా ఒకటో రెండో చిట్లి దాంట్లో ఉన్న సొనంతా బయటకు వచ్చేసి వాటర్ అంతా నీసు వాసనలు వస్తాయి, ఆ గుడ్లు కూడా పాడవుతూ ఉంటాయి కదా. మనం ఎంత జాగ్రత్తగా ఉడికించినా కూడా ఇలా చేసామనుకోండి అసలు అలా అయ్యే ఆస్కారమే లేదు. చూసారు కదా, గుడ్లని చుట్టూ పెట్టేసిన తర్వాత పైన ఇలా ఇంకొక గిన్నె బోర్లించేసా ఆవిరి బయటకు పోకుండా, జస్ట్ అంతే. ఇంకా మంట అంటారా, మీడియం ఫ్లేమ్లో పెట్టండి, ఎక్కువ పెట్టొద్దు, అలానే సిమ్లో పెట్టొద్దు, మీడియంగా పెడితే సరిపోతుంది. ఒక్క 10 నిమిషాలు, 10 నిమిషాల్లో గుడ్లు చక్కగా ఉడికిపోతాయండి. ఇప్పుడు తీసి చూద్దాం. ఇగో చూసారు కదా, ఆవిరి చూడండి ఎలా వచ్చినాయో. ఇప్పుడు నేను వలిచి కూడా చూపిస్తాను ఎంత బాగా ఉడికినాయో. ఇప్పుడు దింపేద్దాం కిందకి. మనం అస్సలు నీళ్ళు ఉపయోగించలేదు, కింద వచ్చిన ఆవిరితోటే ఈ గుడ్లు అనేవి ఉడుకుతాయి. ఇలా ఉడకబెట్టిన గుడ్లకి మీరు మామూలుగా నీళ్ళల్లో వేసి ఉడకబెట్టిన గుడ్లకి చాలా తేడా ఉంటుంది. కావాలంటే మీరు ఒకసారి రెండిటికి వ్యత్యాసం చూస్తే మీరు ఇంకెప్పుడు నీళ్ళల్లో గుడ్లను ఉడికించమన్నా కూడా ఉడికించరు. ఎందుకంటే ఇలా ఉడికించుకున్న గుడ్లు అస్సలు నీసు వాసన రావు, ఒక్కటి కూడా చిట్లలేదు. చూసారా, మనం ఎలా పెట్టిని అలానే ఉన్నాయి, కానీ చక్కగా ఉడికిపోతాయి. బాగా వేడిగా ఉన్నాయి, డైరెక్ట్ ఒలుద్దామంటే అందుకని ఇలా నీళ్ళలో వేసాను. లేదనుకుంటే మీరు కొంచెం చల్లగా అయిన తర్వాత వలుచుకోవచ్చు. నేను ఇప్పుడే తీస్తున్నాను కాబట్టి బాగా కాలుతున్నాయి. చూడండి పెంకు ఎంత ఈజీగా వచ్చేస్తుందో, కొంచెం కూడా ఎగ్కి పట్టుకోవట్లేదు, అలానే కొంచెం కూడా ఎగ్ అనేది చిట్లలేదు. చక్కగా మనం గుడ్డు ఎలా పెట్టామో అలానే వచ్చింది. వావ్, చూసారా, ఎప్పుడైనా మనం ఇంత నీట్గా గుడ్లు ఉడికించామా? మనం ఎంత జాగ్రత్తగా చిన్న మంట పెట్టి జాగ్రత్తగా ఉడికించినా కూడా అవి ఆ నీళ్ళు కాగానే అవి పైకి ఎగిరి అది చిట్లి అందులో ఉన్నంత బయటకు వచ్చేసి వాటర్ అంతా నీసు వాసన లెగుస్తాయి కదా. అలా కాకుండా ఇలా కనుక ఉడికించుకున్నారంటే మీకు ఆ బాధ అనేది అస్సలు ఉండదండి. ఈ గుడ్లని చక్కగా పిల్లలు చక్కగా తినేస్తారు. లేదు అలా కూడా తింటలేదంటే వాళ్ళ కోసం ఎలా చేసి పెట్టాలో కూడా చెప్తాను. మొత్తం ఎందుకు ఒలిసి చూపిస్తున్నానంటే ఒక్క గుడ్డు కూడా చిట్లలేదు, మీరు బాగా గమనించండి. మనం ఎగ్ కర్రీ చేసుకునేటప్పుడు ఇలా ఉడికించుకుంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారా, ఇప్పుడు పక్కకు తీస్తుందాం గుడ్లకు. చూడండి, వీటిని డైరెక్ట్ పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎవరికైనా ఇచ్చేయచ్చు, తింటారు. లేదు అలా కూడా తినటానికి ఇష్టపడని వాళ్ళ కోసం సింపుల్గా ఎలా చేసి ఇవ్వాలో కూడా చెప్తాను. ఇప్పుడు వీటిని కట్ చేసి కూడా చూపిస్తాను. ఎందుకు కట్ చేస్తున్నానంటే మీకు డౌట్ రావచ్చు, అక్క పైన వరకు బాగానే చూపించావు, లోపల ఉడికింది లేని మనకు ఎలా తెలుస్తుంది అని అనుకుంటారు. అందుకే నేను కట్ చేసి చూపిస్తున్నా. చూడండి ఎంత బాగా ఉడికిందో, ఉడకలేదు అనుకోవడానికి ఛాన్సే లేదు, చక్కగా ఉడికిపోయినాయి. మనం నీళ్ళల్లో ఉడికించినప్పుడు కంటే కూడా ఇంకా బాగా ఉడికాయి. మొత్తం కట్ చేసి చూపిస్తా చూడండి.
లోపల కానీ బయట కానీ చాలా బాగా నీట్గా ఉడికాయి. చుక్క నీళ్ళు కూడా వేయకుండా అస్సలు నీసు వాసన రాకుండా మనం ఎగ్స్ని ఉడికించుకున్నాం కదా. డైరెక్ట్ ఇస్తే తినని పిల్లల కోసం వీటిని సింపుల్గా ఎలా చేయాలో కూడా నేను చెప్తాను. ఇలా కూడా కట్ చేసి కొంచెం పెప్పర్ పౌడర్ చల్లించినా కూడా పిల్లలకి కమ్మగా తింటారు. తినని పిల్లల కోసం ఇలా చేసేయండి. తినని పిల్లల కోసమే కాదండి, మనం కూడా ఎప్పుడైనా పప్పు, పప్పుచారు లేదంటే వేరే కర్రీస్ ఏమైనా చేసినప్పుడు ఇలా ఎగ్స్ని చేసి కూడా పెట్టుకోవచ్చు. చక్కగా తింటారు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ. చూడండి, ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని లేదంటే బాండీ కానీ ఏదైనా పర్లేదు, దాంట్లో ఆయిల్ వేసి కొంచెం ఉప్పు అలానే కొంచెం పసుపు వేయండి. వేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని ఈ ఆయిల్లో ఇలా బోర్లించేసేయండి. ఎందుకంటే నేను ఫస్ట్ బోర్లుగా ఎందుకు పెడుతున్నానంటే లోపల ఎల్లోది ఉంటుంది కదా, అది ఊడిపోకుండా చక్కగా ఎగ్ అనేది వేగుతుందని చెప్పేసి అలా పెట్టాను. పిల్లలకి చక్కగా స్నాక్స్ లాగా కూడా వీటిని చేసి వచ్చండి, చక్కగా తింటారు, చాలా రుచిగా ఉంటాయి. డైరెక్ట్ ఇస్తే ఆ ఎగ్గా వాసన వస్తుందని తినరు. ఇలా చేస్తే అసలు వాసన రాదు. కొంచెం పైన పెప్పర్ పౌడర్ చల్లేసి ఇచ్చినా తింటారు. అలా కూడా తినని పిల్లల కోసం ఇలా చేసి పెట్టండి. చూసారా, నేను ముందు ఎందుకు వేసానో ఇప్పుడు అర్థమైండిద్ది. ఇప్పుడు తీసాను చూడండి, ఇప్పుడు లోపల ఎల్లో అనేది మనం కట్ చేసాం కదా, అది అసలు ఊడిపోదు, ఎందుకంటే వేగింది కదా, దానికి అంటుకుపోయి ఉంటుంది. చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడు అటు సైడ్ కూడా ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకొని తర్వాత కొంచెం కారం, కొంచెం ధనియాల పౌడర్ చల్లుకున్నామంటే మనకి కమ్మగా బాయిల్డ్ ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. రుచి అయితే అమోఘంగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. పిల్లలకి ఒక్కసారి పెట్టామంటే మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు. ఒక ఎగ్ తినేవాళ్ళు 4 ఎగ్గులు తింటారండి. ఎందుకంటే ఇవి కట్ చేసి పీసులుగా పెట్టాం కదా, ఎన్ని తింటున్నారో కూడా తెలియకుండా తింటారు, అంత రుచిగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్క చుక్క నీళ్ళు లేకుండా గుడ్లని అస్సలు నీసు వాసన రాకుండా చిట్లకుండా ఉడికించుకునే అద్భుతమైన చిట్కా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching friends. Bye. ఇంకో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.